Hallelujah. Hallelujah.
అందరికీ హృదయపూర్వక వందనములండి. ఈరోజు 27వ తారీఖు శనివారం ఈ ఉదయకాల సమయమునే దేవుడు అనుగ్రహించిన ఈ గొప్ప అవకాశం బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని ఈ ఉదయకాల సమయంలో వాక్యము ధ్యానించుకుందామండి. ప్రతి ఒక్కరు కూడా తల్ల వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. దేవా, ముఖ్యంగా నాయన విదేశాల్లో ఉన్న క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న ఆత్మీయ అక్కలు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు అని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎంతో కష్టమైనప్పటికీ కూడా తండ్రి, కుటుంబం కొరకు, పిల్లల చదువుల విషయమై తండ్రి, కుటుంబంలో చేసిన అప్పుల విషయమై తండ్రి, ఆయా దూర దేశాల్లో నాయన పని చేసుకుంటూ తండ్రి నీకు దగ్గరగా ఉంటూ తండ్రి వారు నాయన ఆనందంగా సంతోషంగా జీవిస్తున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకుని వారికి ఇంకను నాయన ఆరోగ్యమిచ్చి, బలమిచ్చి, శక్తినిచ్చి ముందుకు నడిపించండి అయ్యా. అలాగే నాయన వేకువజాముని దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా నాయన మహిమ గల క్రీస్తు ప్రార్థనా మందిరంలో ఉన్న నా ఆత్మీయ అక్కలు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు అందరినీ యవ్వనస్తులు కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నాయన ఎవరు ఏ చదువుల విషయమై తండ్రి నాయన ముందుకు వెళ్తున్నారో, పరీక్షలు రాస్తున్నారో, ప్రతి విషయంలో కూడా వారికి తండ్రి జ్ఞానం ఇచ్చి ముందుకు నడిపించండి తండ్రి. వారు అనుకున్నది వారు సాధించగలుగుటకు దేవా మీ యొక్క ఆలోచన శక్తిని వారికి నాయన దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టుటకును తండ్రి, వస్త్రహీనులై ఉన్నటువంటి వారికి వస్త్రాలు ఇవ్వుటకును తండ్రి నాయన ఎవరొకరు మీరు ప్రేరేపించి తండ్రి వారి ఆకలిని తీర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. నాయన నీ పేరట గిన్నెడు మంచినీళ్ళు ఇస్తే ఆ పరలోకంలో ప్రతిఫలం పొందుకుంటారని వాక్యం సెలవిస్తుంది తండ్రి. వాటిని బట్టి నీ యొక్క మాట విని ఆ మాట ప్రకారం బ్రతికే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. అలాగే నాయన వాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తున్న వారందరికీ కూడా తండ్రి ఆరోగ్యమిచ్చి, బలమిచ్చి, శక్తినిచ్చి మీరు ముందుకు నడిపించమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొక్కసారి ప్రభు పేరట నా హృదయపూర్వక ధన్యవాదములండి. దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప అవకాశం బట్టి మరొకసారి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం ఆల్రెడీ 31వ కీర్తన 8 వచనాలు మనం చదువుకున్నాము. ఈ 9, 10 వచనాలు ఈరోజు మనం ధ్యానిద్దాము. 9, 10 వచనాల్లో ఏమి రాయబడి ఉంది? ఈ కీర్తన గురించి మీకు ఆల్రెడీ చెబుతూ వస్తూ ఉన్నాను. ఎవరైనా బాధలో ఉన్నా, కష్టంలో ఉన్నా, సమస్యలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా వెంటనే ఈ కీర్తన తీసి చదివితే ఒక ఆదరణ కలుగుతుంది. మళ్ళీ చెప్తున్నా, ఇబ్బందుల్లో ఉన్నా, సమస్యల్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లోనూ ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క 91వ కీర్తన చదివితే మనకి ఆదరణ కలిగిస్తుంది. మరొకటి ఏంటంటే జీవితం మీద నమ్మకం కలుగుతుంది. మరొకటి ఏంటంటే దేవుడు మన పక్కనే నిలబడి, మీకు అర్థమవుతుందా? దేవుడు మన పక్కనే నిలబడి మనల్ని ప్రోత్సహిస్తున్నట్టుగా, మనల్ని బలపరుస్తున్నట్టుగా, మనల్ని నడిపిస్తున్నట్టుగా ఈ కీర్తనలో ఉన్న భావం మనకు అర్థమవుతుంది ప్రేమ దేవుని వల్ల. కాబట్టి ఇక్కడ ఈ 9, 10 వచనాల్లో ఏమి రాయబడింది అనేది మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేద్దాము. చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. యెహోవా నీవే నా ఆశ్రయమని, నీవే నా మహోన్నతుడవని దేవునికి నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. 10వ వచనం, నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. చూడండి, ఇప్పుడు మాట్లాడిన ఈ మాటల్లో ఉన్న ఒక ఆత్మీయ అర్థాన్ని మనం పరిశీలన చేయగలిగితే చాలా వివరంగా, చాలా ఉన్నతంగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నాడు ఆయన అని మీరు పరిశీలన చేస్తేనండి, 9వ వచనంలో ఏమన్నాడంటే, యెహోవా నీవే నా ఆశ్రయమని, నీవే మహోన్నతుడవని దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు కాబట్టి నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఇక్కడ ఒక మాట మనం లోతులోకి ఆలోచించాలి. ఈరోజు చాలామంది ప్రతి దానికి భయపడిపోతున్నారండి, ప్రతి దానికి వణికిపోతున్నారు, ప్రతి దాన్ని మనసులో పెట్టుకుని వారు ఏ భక్తి అయితే చేయాలో ఆ భక్తిని మరిచి లోకం వైపు చూస్తూ లోకంలోంచి సహాయాన్ని పొందుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడి భక్తుడు రాస్తూ అన్న మాట ఏంటంటే, నువ్వు ఎప్పుడైతే ఆయన నీకు నివాస స్థలముగా చేసుకుంటారో, ఎంత బాగుందో ఈ మాట, ఎప్పుడైతే నీవు దేవుని నివాస స్థలముగా చేసుకుంటావో అప్పుడు ఏ అపాయము నీకు రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. ఆల్రెడీ మొన్న చదువుతూ చీకటిలో సంచరించి తెగులుకైనను మధ్యాహ్నమందు పాడు రోగముకైనను భయపడకుందువు అన్న మాటను ప్రస్తావిస్తూ మీకు ఒక ఆయన పరిచయం చేశాను. ఆయనే హిజ్కియా గారు. హిజ్కియా గారి దగ్గరికి ప్రవక్త అయిన యెషయా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత యెషయా అన్న మాట ఏంటంటే, ఇదిగో నీ ప్రాణము తీయబడుతుంది, ఎందుకంటే ఆయుష్కాలం ముగించబడింది, కాబట్టి నువ్వు చేసిన భక్తికి దేవుడు నీతో ముందుగా ఒక విషయం చెప్పమన్నాడు. నిజమండి, ఆ విషయం ఎవరితో ఎప్పుడూ చెప్పబడలేదు, కానీ హిజ్కియాకే చెప్పబడింది. ఏంటి ఆ విషయం అంటే, ఇదిగో నీ ఇల్లు చక్కబెట్టుకో, నీ ప్రాణం పోయే టైము వచ్చింది. నిజంగా ప్రాణం పోతుంది అన్న ఒక ఆలోచన, నా ఆయుష్ అయిపోయింది అన్న ఒక ఆలోచన హిజ్కియాకి వచ్చినప్పుడు, యెషయా గారే మాట్లాడినప్పుడు హిజ్కియా ఒక మాట అన్నాడండి. చెప్పిన ప్రవక్త వెళ్ళిపోయాడు, ఇంకా అంతఃపురం కూడా దాటలేదు. కానీ వెంటనే హిజ్కియా గారు ఏం చేస్తారో తెలుసా అండి? గోడ తట్టు తిరిగి మోకరించి కన్నీరు విడిచి ప్రార్థన చేస్తారు. ఈ మాట మీకు రాజుల గ్రంథంలో ఉంటుంది, దినవృత్తాంతాల గ్రంథంలో కూడా ఉంటుంది. అయితే అప్పుడు జరిగిన సిచ్యువేషన్ ఏంటి, అక్కడ జరిగిన సందర్భం ఏంటి, అక్కడ జరిగిన పరిస్థితులు ఏంటని ఆలోచిస్తే వెంటనే మోకరించాడు, కన్నీళ్లు విడిచాడు, ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? తండ్రి, నేను నీ పట్ల ఎలా బ్రతికానో నీకు తెలుసు తండ్రి. ఇదిగో నా తండ్రి కుటుంబస్తులు అందరూ కూడా మందిరాన్ని పాడు చేసేసారు, మందిరములో దేవతా స్తంభం తీసుకొచ్చి నిలబెట్టారు, నీ యొక్క కార్యక్రమం జరగకుండా చేసేశారు, అసలు నీవే జ్ఞాపకం లేకుండా వాళ్ళు చేసేశారు. కానీ నువ్వు నాకు ఇచ్చిన ప్రేరేపణ బట్టి, నువ్వు నన్ను నిలబెట్టిన విధానాన్ని బట్టి, నన్ను రాజుగా చేయడం ప్రారంభించినప్పుడే నీ యొక్క మందిరాన్ని ప్రార్థనా మందిరముగా మార్చగలిగే శక్తి ఇచ్చావయ్యా. అంటే నాకు అవకాశం ఇచ్చావు. ఆనాటి నుంచి ఏనాడు కూడా నేను వెనక తిరగకుండా నీ పని చేశాను తండ్రి. అయితే ఒక్కసారి నేను చేసిన పనిని బట్టి కాదు, కానీ నీవు నా ఎడల చూపించిన ప్రేమను బట్టి, నా ఎడల చూపించిన భక్తిని బట్టి, నీ భక్తిలో ఎలా కొనసాగానో విషయాన్ని బట్టి ఒక్కసారి నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకుంటావా అని అడిగాడండి. వెంటనే వెంటనే ఇంకా అంతఃపురం దాటి వెళ్ళని యెషయాతో మాట్లాడేశాడు దేవుడు. ఎందుకనంటే హిజ్కియా ప్రార్థన పవర్ఫుల్గా ఉంది.
అతను ప్రార్థన ఎలా చేశాడంటే యథార్థంగా చేశాడు, నీతిగా చేశాడు. మరి ముఖ్యంగా తను చేసిందే అంటే నేను గొప్ప పని చేశానయ్యా, వాళ్ళు చేయలేదయ్యా అనలేదు, అంటే జ్ఞాపకం చేశాడు. అంటే ఎందుకనంటే చివరి క్షణం ఇంకా హిజ్కియా మరణించే టైం ఇది. అతను చేశాననే ఆలోచనతో చేయలేదు, కానీ ఇంకా ఎలాగైనా నన్ను తీసేసుకుంటావు కదయ్యా, సరే ఒక్కసారి చివరిగా కన్నీళ్ళు విడిచి నీతో మాట్లాడాలనుందయ్యా, కన్నీటి ప్రార్థన చెయ్యాలని మనస్ఫూర్తిగా చేశాడండి, మనస్పూర్వకముగా. నేను అంటాను, ఈరోజు మన జీవితాల్లో కూడా ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి నష్టం వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా నీవు కూడా చేయవలసిన ప్రార్థన ఎలా ఉండాలి అని అంటే మనస్పూర్వకంగా ఉండాలి. ప్రియమైన దేవుని వల్ల నువ్వు ఏ పని చేయి, నువ్వు ఎలాంటి వ్యాపారం చేయి, చేసే వ్యాపారం కూడా దేవునికి నచ్చేదై ఉండాలి. నువ్వు చేసే ప్రతి పని దేవుడికి నచ్చేదై ఉండాలి. ఇక్కడ హిజ్కియా చేసిన పని అదేనండి, దేవుడికి నచ్చే పని. దేవతా స్తంభాల పడవ, దేవాలయం అంటే చాలా ఇష్టం, దేవుని మందిరం అంటే అనేక మంది వచ్చి ఏం చేసేది? ప్రార్థన చేసేది, నైవేద్యాలు, ధూపాలు. అంటే ఆనాటి కాలంలో, పాత నిబంధన కాలంలో, హిజ్కియా గారు ఉన్న కాలంలో ధూపాలు వేసేవారు, నైవేద్యాలు పెట్టేవారు. ఈనాడు కాలంలో ధూపమన్నా నైవేద్యమన్నా ప్రార్థనా జీవితం. అంటే నువ్వు మందిరానికి వచ్చి ఎప్పుడైతే ఈ ప్రార్థన అనే నైవేద్యం, ప్రార్థన అనే ధూపం నువ్వు చేస్తావో, అంటాడు దావీదు గారు అంటాడు చోట ఏమనంటే, అయ్యా నా ప్రార్థన ఉదయకాల ప్రార్థన ధూపం వలె నీ సన్నిధికి చేర్చవయ్యా అంటాడు. నిజమండి, మనం చేసే ప్రార్థన అంత గొప్పగా ఉండాలండి. అంటే ప్రార్థన చేసే మనం మనస్సులో ఏమీ లేకుండా, కల్మషము లేకుండా, ద్వేషము లేకుండా, ఎప్పుడు కూడా ఆనందముతో సంతోషముతో, తండ్రి రాత్రంతా పడుకోవడానికి అవకాశం ఇచ్చావయ్యా, చక్కటి నిద్ర అనుగ్రహించావయ్యా, మన ఉదయకాల సమయంలో లేచి మరొక రోజును చూడుటకును, మరొక రోజును మేము అనుభవించుటకును మీరు మాకు ఇచ్చిన సమయం బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు అని చెల్లించి ఆయనకు ప్రతిరోజు ఉదయము నా దేవుని మందిరములో ధూపం వేయాలి. ధూపం అంటే మనం చెప్తున్నాం ప్రార్థన చెయ్యాలి. అంటే అటువంటి ప్రార్థన దేవుడికి ఇష్టం. నువ్వు ఏ విషయమే ప్రార్థన చేయండి, చదువు విషయమే ప్రార్థన చేసినా, లేకపోతే కుటుంబంలో సమస్య విషయమే ప్రార్థన చేసినా, లేకపోతే నీ భవిష్యత్తు విషయమే ప్రార్థన చేసినా, ఏ విషయమైనా మనస్ఫూర్తిగా చేయండి, దేవుడు ఉన్నతమైన స్థితిలో పెడతాడు. ప్రేమ దేవుడు వల్ల అలాంటి దేవుడు హిజ్కియా ప్రార్థన చేస్తే హిజ్కియా ప్రార్థన విన్నాడు. వెంటనే యెషయాని ఆగు అన్నాడు. ఏమయ్యా ప్రభు అంటే, ఇదిగో నా శిష్యుడు లేకపోతే నా బిడ్డ ఎవరు, హిజ్కియా, ఇందాక వెళ్ళి చెప్పేవారు టైం అయిపోయింది, నీ సంగతి పెట్టుకోమని. ఇప్పుడు వెళ్ళి చెప్పు, ఏమనయ్యా, 15 సంవత్సరాల ఆయుష్ దేవుడు నీకు ఇచ్చాడు. అదేంటే ఇప్పుడే కదా ఈ సంగతి పెట్టుకోమన్నావు, ఇప్పుడే కదా నీ టైం అయిపోయిందని చెప్పు అంటే, లేదు, హిజ్కియా ప్రార్థన మనస్పూర్వకంగా చేశాడయ్యా. ఆ ప్రార్థన వినేసరికి నా మనస్సు మారిపోయింది. రూలుగా చెప్పాలంటే అక్కడితో ఆయుష్ అయిపోయింది హిజ్కియాది. కానీ తన ప్రార్థన నన్ను మనసు మార్చేలా చేసింది. వెళ్ళు, వెంటనే 15 సంవత్సరాల ఆయుష్ పెంచానన్న సంగతి హిజ్కియా చెప్పాయా అన్నాడు. వెంటనే మారు మాట్లాడకుండా బయలుదేరాడండి యెషయా. వెళ్ళాడు, హిజ్కియాని కాకేసి కబురు పంపించాడు. వచ్చాడు. హిజ్కియా, దేవుడు నీ ఆయుష్ 15 సంవత్సరములు పెంచాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే చూడండి, ఇక్కడ హిజ్కియా ఆయుష్ పెరగడానికి గల కారణం ఏంటి? ప్రార్థనా జీవితం అంటే. ఇక మన జీవితాల్లో కూడా అలాంటి ప్రార్థన ఎప్పుడైతే మనం కలిగి ఉన్నామో, దేవుడు అంటున్నాడు, ఇదిగో నీవు, 9వ వచనము, కీర్తన గ్రంథము 91వ అధ్యాయము 9వ వచనం, యెహోవా నీవు నా ఆశ్రయమని. అంటే చూడు, ఎవరైతే దేవుణ్ణి ఇలాంటి మాటలతో ఇలాంటి భాషతో ప్రార్థిస్తారో వారు ఎలా ఉంటారో చెప్తున్నాడు. యెహోవా, భక్తుడు మాట్లాడుతున్నాడు, నీవు నా ఆశ్రయమని, నీవు నా మహోన్నతుడు అని దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. ఇప్పుడు హిజ్కియా ఏం చేశాడంటే దేవుని నివాస స్థలముగా చేసుకున్నాడండి. ఇంకెంత బాగుంటుందో చెప్పండి. మన జీవితాల్లో వేవేటినో మనం ఒక గొప్పగా ఫీల్ అవుతూ ఉంటాం. కానీ భక్తుడు అంటున్నాడు, నీవే నా నివాస స్థలం. ఎస్, నీవే నా నివాస స్థలం. దేనికి భయపడవలసిన పని లేదు ప్రియమైన దేవుని వాళ్ళ, దేని గురించి ఆలోచించవలసిన పని లేదు ప్రియమైన దేవుని. ఈరోజు చాలా మంది కుటుంబంలో భర్త సరిలేక, భార్య సరిలేక, పిల్లలు సరిలేక, వాళ్ళ పరిస్థితులే బాగోక ఎందుకు బ్రతుకుతున్నామురా అని ఆలోచించేవారు కూడా చాలా మంది ఉన్నారు. ఈ యొక్క లైవ్ కావచ్చు, యూట్యూబ్లో పెట్టిన తర్వాత కావచ్చు, చాలా మంది వింటున్నారు. విన్న వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉన్నప్పుడు వాళ్ళు వెంటనే, నిజమే కదా, నేను దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకుంటే, దేవుణ్ణి నివాస స్థలముగా చేసుకుంటే, మరొక మాట, దేవుణ్ణి నాకు ఆధారంగా చేసుకుంటే, చూడండి ఒక్కసారి 3వ అధ్యాయం అండి, కీర్తన గ్రంథము 3వ అధ్యాయం. ఇంకా అద్భుతంగా దావీదు గారు ఇక్కడ తెలియజేస్తూ ఉంటాడు ప్రేమ. కీర్తన గ్రంథం 3వ అధ్యాయము 4వ వచనం, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ స్థలములో నుండి నాకు ఉత్తరమిచ్చును, యెహోవా నాకు ఆధారము. అబ్బా, ఆ పైన రాస్తాడండి, చాలా మంది ఎంతమంది నా మీదకి వచ్చి మోహరించినప్పటికీ నేను భయపడను. కింద కూడా మాట అంటాడు, ప్రేమ దేవుని వాళ్ళరా, కావున నేను పడుకుని నిద్రపోయి మేల్కొందును, 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినప్పటికీ నేను భయపడను, నేను భయపడను. చూడండి ఎంత చక్కగా, ఎంత గొప్పగా దావీదు ప్రార్థన ఉందో. అంటే దావీదు ఏమనుకున్నాడు అంటే, నాకు ఆశ్రయము నీవే, నా కోట నీవే, నా శైలము నీవే, నా దుర్గము నీవే. అంటే ఇలా ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో వాళ్ళని దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రేమ దేవుడు వల్ల కాదు. దేవుని గొప్పతనం ఏంటంటే, ఎవరైతే హృదయపూర్వకముగా ఆయన వెంబడిస్తారో, ఎవరైతే హృదయానుసారంగా వెంబడిస్తారో, ఎవరైతే పూర్ణ హృదయముతో ఆయన వెంబడిస్తారో వారిని విడిచిపెట్టే దేవుడైతే కాదు. ప్రేమ దేవుని వాళ్ళ యెహోషువతో కూడా మాట చెప్తాడండి, యెహోషువ ఎందుకు భయపడుతున్నావు? నువ్వు భయపడుతున్నావు, నీకు నేను తోడై ఉన్నాను. ఆనాడు మోషే నడిపించిన వాడును ఈరోజు నిన్ను కూడా నడిపిస్తాను, నువ్వు నన్ను ఆశ్రయముగా చేసుకున్నావు అంటాడండి. చూద్దాం ఒకసారి మాట, యెహోషువ గ్రంథము. యెహోషువ గ్రంథము చాలా అమూల్యమైన మాట ప్రేమ దేవుని వలన. యెహోషువ గ్రంథము ప్రారంభ అధ్యాయము 6వ వచనాన్ని ఒకసారి చదువుదామంట. 6వ వచనాన్ని, నిన్ను విడవను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. వారికి చెప్పినది నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశము నిశ్చయముగా నీవు ఈ ప్రజలు స్వాధీనము చేసేదవు. అయితే చూడండి, ఒక పాయింట్ చెప్తున్నాడు ఇక్కడ. మనం బైబిల్ చదువుతున్నాము లేదా వింటున్నాము అని అనుకుని వెళ్ళిపోతే లాభం ఏమి ఉండదు. కానీ వినే నీవు, చదివే నీవు వాటి ప్రకారం బ్రతకాలి. ఇక్కడ అదే అంటున్నాడు యెహోషువతో, నీ చెప్పిన మాట విని వదిలేస్తే కుదరదు యెహోషువ, నువ్వు చాలా మంచివాడు, కానీ పాటిస్తేనే నీ బ్రతుకు అర్థం ఉంటుంది అని ఏమంటున్నాడంటే కిందకు వచ్చేసరికి 7వ వచనంలో, అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి ప్రకారము, ఏం చేయాలట? ధర్మశాస్త్రం అంతటి ప్రకారము నీవు నడుచు ప్రతి మార్గములో చక్కగా ప్రవర్తించినట్లు. మెయిన్ కావాలంటే చక్కగా ప్రవర్తన. అందుకని సామెతల గ్రంథంలో నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. ఇక్కడ ఉన్నాడు యెహోషువ, నువ్వు చక్కగా ప్రవర్తించినట్లు.
ఏం చేయమంటున్నాడు? చక్కగా ప్రవర్తించు, నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. ఈ ధర్మశాస్త్రమును నీవు బోధింపక తప్పిపోకూడదు. అంటే మనం ఏదైతే చదువుతున్నామో అది ఏం చేయాలట? చదవాలి. చదివిన తర్వాత దాని ప్రకారంగా బ్రతకాలి. నెక్స్ట్ రెండో మాట, రాయబడిన వాటిని ప్రకారము, దానిలో రాయబడిన వాటి ప్రకారము చేయుటకు నీ జాగ్రత్త పడినట్లును దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించుదువు. నెక్స్ట్ 9, నేను నీకు ఆజ్ఞాపించుచున్నది కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండునుగాక. ఆమేన్. ఈరోజు ఎవరైతే వింటున్నారో వారితో దేవుడు మాట్లాడుతున్న మాట, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు భయపడకు, నువ్వు వర్ధిల్లుదువు. అయితే నువ్వు చేయవలసిన పని ఏంటంటే విన్న వాక్యానుసారంగా బ్రతకడం. రెండవది, నిన్ను వలె పొరుగు వారిని ప్రేమించడం. మూడవది, అందరినీ ప్రేమించడం. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు 91వ కీర్తన 9-10 వచనంలో రాయబడిన మాట, ఇదిగో యెహోవాను ఎవరైతే నివాస స్థలముగా చేసుకుంటారో వారికి ఏ అపాయము రాదు, నువ్వు దేనికి భయపడనక్కర్లేదు. కాబట్టి ప్రేమ దేవుని వల్ల ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన ఈ మాట మన హృదయంలో ఫలించాలి, మన హృదయంలో మనం దాచుకోవాలి. ఎప్పుడు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామములో స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఇంతవరకు కూడా మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి వందనాలు తండ్రి. నిజమే నాయన, మా బ్రతుకు కాలమంతా కూడా తండ్రి నాయన నిన్నే ఆశ్రయముగా చేసుకుని ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు మా పట్ల మీరు చేసే గొప్ప కార్యాలు, ఉన్నతమైన కార్యాలు తండ్రి. నిజమే, అట్టి కార్యాలు మేము అర్హులుగా ఉండేటట్టుగా ప్రతిరోజు నాయన నిన్ను ధ్యానించే భాగ్యం అందరికీ కూడా దయచేయమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముని అనుదిన సహవాసం ఎప్పుడును ఎల్లప్పుడూ ఈ యొక్క వాక్యం విన్న ప్రతి ఒక్కరి చుట్టూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ.